హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఎప్పటిలాగే మన సబ్స్క్రైబ్ మిత్రులు అడుగుతున్న సందేహాల్లో నుంచి వన్ బై వన్ వీడియోస్ చేస్తున్నాను. ఈ రోజున వచ్చిన సందేహాల్లో ముఖ్యమైనవి బర్త్ వైబ్రేషన్ గురించి. బర్త్ వైబ్రేషన్ అసలు ఎందుకు, అది ఎలా పనిచేస్తుంది, ఇది కొంచెం విస్తృతమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సినటువంటి వీడియో కాబట్టి దీన్ని నేను రెండు వీడియోలుగా చేస్తాను. అసలు బర్త్ వైబ్రేషన్ ఎందుకు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకుందామండి. మనం గమనించినట్లయితే చాలా కాలం నుంచి మనకున్న ఆచారం ఏంటంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క జాగ్రత్తలు చెబుతూ వచ్చారు మన ఋషులు. ఈ కాలం మంచిది, ఈ పని చేయండి. ఈ కాలం మంచిది కాదు, ఈ పని చేయకండి. అమావాస్య వచ్చింది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదు వింటర్ సీజన్ వచ్చింది, చలిగా ఉంటుంది, సీజనల్ డిసీజ్ వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎండాకాలం వచ్చింది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే మనం భూమి మీద ఉన్నాము, మన భూగోళం అనేది అంతరిక్షంలో తిరుగుతూ ఉంది. ఇది తిరుగుతూ తిరుగుతూ రకరకాల గ్రహాల దగ్గరికి, నక్షత్రాల దగ్గరికి, నక్షత్ర మండలాలకి ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. దీనివల్ల అక్కడ ఇది ఏ గ్రహము దగ్గరకు, ఏ నక్షత్రాల దగ్గరకు ఇలా వెళ్ళినప్పుడు, దగ్గరగా వెళ్ళినప్పుడు వాటి యొక్క ప్రభావం మన పైన ఉంటుంది, అంటే మన భూమి పైన ఉంటుంది. అయితే మన భూమి పైనే మనం కూడా నివసిస్తున్నాం కాబట్టి ఆ ప్రభావం మన పైన కూడా ఉంటుంది. అందుకే మహర్షులు అవి భూమి తిరుగుతూ తిరుగుతూ ఎక్కడెక్కడికి వెళ్తుందో ఒక అంచనా వేసి, ఈ సీజన్లో ఇక్కడికి వెళ్తుంది కాబట్టి ఈ ప్రమాదం ఉంది, ఇలా సేఫ్ అవ్వండి, ఇది మంచి రోజు, ఇది చెడ్డ రోజు, ఇలా వాళ్ళు నిర్ధారించి ఉండి ఉంటారు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఈ భూమి మీద నివసిస్తున్నాం. ఈ భూమి మీద ఆంధ్రప్రదేశ్ అనే ఒక ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న పెద్దలు ఋషుల వరకు ఈ ప్రాంతం వాళ్ళు సేఫ్గా ఉండేలాగా ఒక పద్ధతి చెప్తారు. అలాగే తెలంగాణ ప్రాంతంలో ఆ ప్రజలకు సంబంధించి ఒక పద్ధతి చెప్తారు. అలాగే మహారాష్ట్ర, కర్ణాటక ఇలా రకరకాలుగా చెప్తారు. అంటే వాళ్ళు చెప్పినది కరెక్టే, తప్పు కాదు. అది ప్రాంతము దృష్ట్యా చెప్పింది. భూమి అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళినప్పుడు ఆ యొక్క నక్షత్ర మండలాలకి, తర్వాత వివిధ గ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పర్టికులర్ ప్రాంతం మీద ఆ ప్రభావం ఏముంటుందో వీళ్ళు అంచనా వేశారు. అంచనా కరెక్టే, అయితే అది ప్రాంతానికి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ఈ సీజన్లో ఇలా వర్షాలు వస్తాయి, ఈ సీజన్లో ఇలా ఎండలు కాస్తాయి అని చెప్పడం చాలా సులభం అయిపోయింది వారికి.
ఇప్పుడు ఈ ప్రాంతంలో మరలా కొన్ని లక్షల కోట్ల మంది నివసిస్తున్నాం. ఇలా నివసిస్తున్నప్పుడు ఈ యొక్క కొన్ని లక్షల కోట్ల మందికి అందరికీ ఒకేలాగా ఉండదు. ఎందుకు ఉండదంటే, ఒక ద్రాక్ష పళ్ళ బుట్ట తీసుకోండి. ఈ ద్రాక్ష పళ్ళ బుట్టలో మంచి ఫ్రెష్గా ఉండే ద్రాక్షలు ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి. అలాగే ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ఉన్న ద్రాక్షలు ఉంటాయి, కొంచెం మెత్తగా ఉంటాయి. మనము అవన్నీ కూడా ఒక ఎత్తు పల్లం నుంచి దొర్లించినప్పుడు అవి ద్రొల్లుకుంటూ వచ్చేటప్పుడు ఇలా గట్టిగా ఉన్నటువంటి ద్రాక్ష పళ్ళు సేఫ్గా ఉంటాయి చాలా వరకు. అదే మెత్తగా ఉన్న ద్రాక్ష పళ్ళు నలిగిపోతాయి, అంటే పాడైపోతాయి. ఇలాగే మనలో కూడా ఈ భూమి ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఈ భూమి మీద ఉన్న మనుషులందరిలో కూడా గట్టిగా ఉండే ద్రాక్ష పండు అంటే పాజిటివ్గా ఉండే వ్యక్తులు, అలాగే మెత్తగా ఉండే ద్రాక్ష పళ్ళు అంటే నెగిటివ్గా ఉండే వ్యక్తులు. మరి మనం ఈ భూమి ఇలా తిరుగుతూ ఉంది, మనం కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ తిరిగే క్రమంలో మనుషులందరిలో పాజిటివ్గా ఉన్న మనుషులు ఉన్నారు, నెగిటివ్గా ఉన్న మనుషులు ఉన్నారు. మరి అందరికీ ఒకేలా ఎలా జరుగుతుంది? అప్పటి టెక్నాలజీకి వాళ్ళకి తెలిసినంతలో మేలు జరిగేలాగా చేసిన పద్ధతి. మరి ఏం చేయాలి అనుకున్నప్పుడు వచ్చేదే బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్. ఎందుకంటే ఇలా ఈ విధంగా పాజిటివ్ నెగిటివ్ అనేది వేరియేషన్ ఉంటుంది కాబట్టి, ఇప్పుడు మనం ఒక గ్రహానికి దగ్గరగా వెళ్ళామనుకోండి, ఇలా వెళ్తూ వెళ్తూ ఒక కుజగ్రహానికి దగ్గరగా వెళ్ళామనుకోండి, ఆ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆ కుజగ్రహం యొక్క ప్రభావం ఒక ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. ఆ పడినప్పుడు అందులో మరలా పాజిటివ్గా ఉండే వ్యక్తులు ఉన్నారు, నెగిటివ్గా ఉండే వ్యక్తులు ఉన్నారు. తొందరగా నెగిటివ్ ఉండే వ్యక్తుల మీద పడుతుంది. దానికే మన పెద్దలు ఏం చెప్పారు, నీ టైం బాగలేదు, తర్వాత నువ్వు పోయిన జన్మలో చేసినటువంటిది ఏదో ఇలా జరుగుతుంది, ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఏ విధంగా చెప్పినా వారి ఉద్దేశం ఏంటంటే మనకు మేలు చేయాలనే, మనం దాన్ని మాత్రమే గ్రహించాలి. అయితే టెక్నాలజీ ఇంతగా అభివృద్ధి చెందినటువంటి ఈ కాలంలో ఖచ్చితంగా మనము దాన్ని డీప్గానే చూడాలి. ఆ డీప్గా చూడటమే బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్. ఎందుకు దీనికి ఇంత బలమైనటువంటి బాండింగ్ ఉంది అంటే, అసలు అది ఎలా ఏర్పడుతుందో తెలిస్తే మీకు ఆ బాండింగ్ గురించి తెలుస్తుంది. ఓకే, ఈ జన్మ వైబ్రేషన్లో టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఇండెక్స్, రెండవది ఆర్పి. మొదటగా ఇండెక్స్ అంటే ఏమిటంటే, ఒక పర్టిక్యులర్ పర్సన్ ఈ భూమి మీద ఒక పర్టిక్యులర్ ప్లేస్లో జన్మించినప్పుడు ఆ పర్టిక్యులర్ ప్లేస్ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ప్రకారం అతను జన్మించిన ఆ క్షణాన ఖగోళములో గ్రహాల యొక్క తీరు ఒక ఆకారంలో ఉంటుంది. అది చతురస్రాకారం కావచ్చు, వృత్తాకారం కావచ్చు. దాన్నే మనం రాశి చక్రము అన్నాం. అంటే ఆ ఆ బాబు లేదా ఆ బేబీ జన్మించిన ఆ క్షణాన ఖగోళంలో ఉండేటువంటి ఆ యొక్క తీరు ఆ బాబు లేదా బేబీ పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అందులో ఆ బాబుకి లేదా ఆ బేబీకి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాన్నే ఇండెక్స్ అంటారు. ఆ ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ బాబు లేదా బేబీ జన్మించినటువంటి ఆ యొక్క టైముకు సంబంధించిన ఆ గ్రహ నమూనాలో ఆ బాబు యొక్క రాశి లగ్నం, రాశి లగ్నం, ఆ రాశి లగ్నాల యొక్క వైబ్రేషన్ని ఇండెక్స్ అంటారు. సో ఇండెక్స్ అంటే ఒక ఒక పర్సన్ ఒక పర్సన్ జన్మించినప్పుడు ఆ పర్సన్కి ఉండేటువంటి రాశి లగ్నముల యొక్క వైబ్రేషన్. అలాగే ఆర్పి అంటే ఏంటంటే రూలింగ్ మూలగ్రహము. ఇది ఎలా వస్తుంది అంటే ఒక పర్సన్ ఒక పర్టికులర్ ప్లేస్లో జన్మించినప్పుడు ఆ పర్టికులర్ ప్లేస్కి సంబంధించినటువంటి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ప్రకారం ఆ పర్టికులర్ టైములో ఒక ఏడు స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలు అతనిపై, ఆ పర్సన్పై అత్యంత క్లోజ్గా ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే మనకు ఖగోళంలో ఉన్న కోటాను కోట్ల గ్రహాలలో ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ టైంకి ఒక ఏడు స్థానాల్లో ఉండేటువంటి గ్రహాలు తన ప్రభావాన్ని బాగా క్లోజ్గా చూపిస్తాయి. అవేంటంటే ఆ పర్సన్ జన్మించిన టైం ప్రకారం మనం ఒక రాశి చక్రం ఏర్పడింది అని చెప్పుకున్నాం కదా, దానిలో ఆ పర్సన్ యొక్క లగ్నం ప్రకారం ఆ లగ్నం యొక్క sub sub lord, sub lord, star lord, రాశి లార్డ్, ఇవి నాలుగు స్థానాలు. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు యొక్క అధిపతి డే లార్డు, ఇది ఐదో స్థానం. ఆ యొక్క రాశి చక్రం నుంచి అతని యొక్క రాశి వస్తుంది, ఆ రాశి యొక్క స్టార్ లార్డ్, రాశి లార్డ్. ఈ విధంగా ఈ ఏడు స్థానాల్లో ఉండేవి ఆ యొక్క పర్టిక్యులర్ ప్లేస్కి సంబంధించి చాలా దగ్గరగా ఉంటాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, భూమి ఇలా వెళ్తూ ఉంటుంది, దేని దగ్గరికి వెళ్తే దాని ప్రభావం భూమి మీద ఉంటుంది, ఆ ప్రాంతం మీద ఉంటుంది అని. మరి ఇప్పుడు ఆ పర్టికులర్గా భూమి మీద ఉన్నటువంటి ఆ పర్సన్ పుట్టిన ప్లేసు ఆ టైంకి ఆ గ్రహాలకు దగ్గరగా వెళ్తుంది. ఆ విధంగా వచ్చినటువంటి ఆ యొక్క ఏడు స్థానాల్లో ఉన్న గ్రహాల యొక్క వైబ్రేషన్ని మొత్తం చేసుకుంటే దాన్ని సింగిల్ చేస్తే ఇంకొక డిజిట్ వస్తుంది, అది ఇంకొక గ్రహం, అదే ఆ పర్సన్ యొక్క రూలింగ్ మూల గ్రహం, అదే అతని యొక్క ఆర్పి.
ఈ విధంగా ఇండెక్స్ ఆర్పి వస్తుంది. అంటే ఇంత డీప్గా మనం ఆ యొక్క ఎనాలిసిస్ చేసుకుంటూ వెళ్తే వచ్చేదాన్నే బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్ అంటారు. కాబట్టే ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి వేలిముద్రలు ఎలా ఉండవో, ఏ ఇద్దరి జన్మ వైబ్రేషన్ల యొక్క ప్రభావం కూడా ఒకేలాగా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాబట్టి ఈ విధంగా మనకి బర్త్ వైబ్రేషన్ తెలుసుకోవడం వల్ల ఆ యొక్క ప్రభావం మన మీద ఖచ్చితంగా ఉంటుంది. ఒకరు టైం చెప్పగానే చకచకా వారి బర్త్ వైబ్రేషన్ కనుక తీసుకుంటే అది తప్పే అవుతుంది. ఎందుకంటే ఎవరూ కూడా టైము కరెక్ట్గా నోట్ చేయరండి బర్త్ టైము. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అప్పుడు డాక్టర్ ఉండేటువంటి ఆ టెన్షన్లో కావచ్చు, లేదంటే ఆ డాక్టర్ దగ్గర హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ వాల్ క్లాక్లో సెకండ్లు లేదా నిమిషాల తేడాతో ఉన్న వాల్ క్లాక్ కావచ్చు. కాబట్టి మనము ఒకరిచ్చినటువంటి బర్త్ టైంని రెక్టిఫికేషన్ చేసుకోవాలి. అంటే జనన కాల సంస్కారం అంటారు. అది చేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా ఆ యొక్క ఇండెక్స్ని ఆర్పిని మనం కౌంట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ యొక్క బర్త్ టైం రెక్టిఫికేషన్ ఎలా చేయాలి అనేది ఇంకొక వీడియోలో చెప్పుకుందామండి. సో ఈ విధంగా చేసినటువంటి బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్ అనేది ఆ పర్సన్కి అత్యంత ప్రభావంగా పనిచేస్తుంది. కాబట్టే అలా పనిచేయాలి. కాబట్టే మనం అందరూ ఉపయోగించుకుంటున్నట్టుగా శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, మంగళవారం మంచిది కాదు, అమావాస్య రోజు ఏ పని చేయకూడదు అనేవి అందరికీ వర్తించవండి. ఎవరి జన్మ వైబ్రేషన్కి అది యాంటీయో వారికి వర్తిస్తుంది. సో టెక్నాలజీ లేని కాలంలో సారాసౌటుగా మూకుమ్మడిగా చేసినటువంటి ఒక ప్రయోగం అది తప్పైతే కాదు, కానీ అదే రైట్ కాదు. అందుకే ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత దాన్నే పట్టుకుని ఊగులాడటం ఎందుకు? అడ్వాన్స్గా వెళ్దామండి. ఆ అడ్వాన్సే బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్. ఇది బర్త్ వైబ్రేషన్ మనకు ఎందుకు అన్నదానికి ఇదండి. ఇక నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క బర్త్ వైబ్రేషన్ ఎలా పనిచేస్తుంది, బర్త్ వైబ్రేషన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మనకి అన్వయింపు చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఇదే విధంగా మీరు astrology, కేపీ astrology, numerology కి సంబంధించినటువంటి మీ యొక్క సందేహాల్ని కామెంట్ బాక్స్లో కానీ డైరెక్ట్గా నాకు వాట్సాప్లో కానీ తెలియజేయండి. డెఫినెట్గా అందులో వాల్యుబుల్గా ఉన్న సందేహాన్ని తీసుకొని డెఫినెట్గా నేను వీడియో చేస్తాను.